అమ్మా, నీ గర్భంలో ఉన్న శిశువుకి తండ్రి ఎవరు?
ప్రభు, ఆయన పేరు నేను బయటికి చెప్పలేను రామచంద్ర. ఎందుకంటే ఆయన కులీనుడు, సవర్ణుడు, ఎంతో ప్రఖ్యాతి గల వ్యక్తి. ఆయన ఎవరో నేను బయట పెడితే నన్ను నా కుటుంబాన్ని చంపేస్తాడు.
ఇందుకు నీకు ఎటువంటి శిక్ష ఉంటుందో తెలుసా? ఈ నేరానికి నీకు జీవితకాల కారాగారం తప్పదు. ఇకనైనా చెప్పు, ఆ బిడ్డ తండ్రి ఎవరు?
రామచంద్ర, ఆ శిక్ష గురించి నాకు తెలియను. అయినను నా బిడ్డకు తండ్రి ఎవరో నేను చెప్పలేను.
ఏమి ఆ నిర్లక్ష్య ప్రత్యుత్తరము? తపస్సు చేశాడన్న ఒకే ఒక్క కారణంతో శూద్రుడైన శంభూకుడి తలను వధించిన వాడను. నీవు కూడా శూద్ర స్త్రీవే, గుర్తుంచుకో.
అయినను నేను చెప్పను ప్రభు.
ఎవరక్కడా? ఈమెకు తక్షణమే మరణశిక్ష విధించండి. నీ చివరి కోరిక ఏమిటో చెప్పు.
నాకంటూ కోరికలు ఏమీ లేవు ప్రభు. మీరు ఏం చేయాలని యోచించుచున్నారో అది ఏ చేయుడి.
మన శిక్షాస్మృతి ప్రకారం మరణ శిక్షార్హులు తమ చివరి కోరిక ఏమిటో చెప్పాలి.
వశిష్ఠుల వారికి ప్రణామం. అయ్యా, రాముల వారు శూద్రుడైన శంభుకుని తల ఖండించే ముందు ఆయన చివరి కోరిక ఏమిటో అడిగారా? సరియే, నన్నే అడిగితిరి గనుక చెప్పుచుంటిని. నా బిడ్డకు తండ్రి ఎవరో చెబితే అతి భయంకరమైన స్థితిలో నా కుటుంబం ఉంటుంది కనుకనే నేను చెప్పలేకపోయాను. అయ్యా వశిష్ఠుల వారు, నా చివరి కోరిక ఒకటి ఉంది. దయచేసి మీ తండ్రి ఎవరో చెబుతారా? అయ్యా వశిష్ఠ, మీ తల్లి అయిన ఊర్వశి ఒక వేశ్య. ఆమె అందాన్ని చూసిన ఇద్దరు దేవతామూర్తులకు వీర్యపతనమైనది. వారి రేతస్సును మీ తల్లి అయిన ఊర్వశి ఒక కుండలో భద్రపరిచిన పిమ్మట అందులో నుంచి వశిష్ఠుడైన మీరు అగస్త్యుల వారు జన్మించినారు. మీ మౌనానికి కారణం ఇదియే కదా?
ఏమి ఆ కుసంస్కారము? మా గురువర్యులైన వశిష్ఠుల వారి తండ్రిని గూర్చియే ప్రశ్నించుచుంటివా?
మన్నించండి ప్రభు, నా చివరి కోరిక మీ గురువర్యుల వారి తండ్రి ఎవరో తెలుసుకొనుటియే. అయినను రామచంద్ర ప్రభు, మీ గురువర్యులను ప్రశ్నిస్తే అంత ఆగ్రహము మీకేలా? సరియే, మీరు పాయసం వల్ల పుట్టితిరి కదా, మీ తండ్రి ఎవరు రామచంద్ర ప్రభు?
ఏ ఏమే శూద్రస్త్రీ, ఈ రాజ్యానికి మహారాజైన మన్న రాముల వారినే శంకించున్నావా? ఆనాడు శూర్పణక్క ముక్కు చెవులను ఎలా ఖండించి తినో, నేడు నీ నాలుకను మిగిలిన అవయములను అట్లనే ఖండించెదను. జాగ్రత్త.
శాంతించు లక్ష్మణ, ఎందులకు ఆగ్రహము? మీరు నా బిడ్డ విషయంలో అడిగిన ప్రశ్నయే కదా నేను మిమ్మల్ని అడిగి తిని. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులైన మీరు ఒక తల్లి కడుపున పుట్టకపోయినా ఒక పాయసం వల్లనే పుట్టితిరి కదా. నీవు చెప్పు లక్ష్మణ, మీ తండ్రి ఎవరు?
చాలింపు ముని అధిక ప్రసంగము. శూద్ర స్త్రీ అయిన నీవు రాజ కుటుంబకులతో వ్యాజమాడుటయా? నా పతిని నా మరిదిని అవహేళన చేయుటయా? ఎంతటి అహంకారము!
అమ్మా సీతమ్మ, ఇది అహంకార వ్యాధ్యము కాదు తల్లి. చివరి కోరికగా తెలుసుకోవాలనుకుంటున్న నా సందేహం. సరియే, నీవైనను చెప్పమ్మా. జనక మహారాజుల వారికి మీరు భూమిలో దొరికితిరి కదా, మీ తండ్రి ఎవరు సీతమ్మ తల్లి?
ఏయ్! ఆజ్ఞ రామచంద్ర ప్రభు, నా సీతమ్మ తల్లిని నా రామయ్యని శంకించుచున్న ఈమెను ఆనాడు లంకని ఏల తగలబెట్టితనో ఈనాడు ఈమె దేహమును కూడా అటులనే తగలబెట్టెదా.
ఆంజనేయ, రామయ్య సీతమ్మల మీద మీకున్న ప్రేమాభిమానాలు అందరికీ తెలుసును. అయినను నాకు కావాల్సింది ప్రత్యుత్తరము, మీ ఆగ్రహము కాదు ఆంజనేయ. సరియే, నీవైనను నా సందేహము తీర్చుము. మీ తల్లి అంజనీదేవి భర్త కేసరి కదా. ఆమె భర్త అడవికి వెళ్ళగా మీ తల్లి అంజనీదేవి వాయుదేవుణ్ణి ప్రశ్నించుకున్నది. ఇప్పుడు చెప్పు ఆంజనేయ, నీ తండ్రి ఎవరు? నీ తల్లి భర్త కేసరినా వాయుదేవుణ్ణా? మీ తండ్రులు ఎవరో తెలియక మీరే మౌనం వహించి ఉన్నారు. నా బిడ్డకు తండ్రి ఎవరని మీరు నన్ను ప్రశ్నించుచుంటిరా? నా బిడ్డకు తండ్రి ఎవరో చెప్పని నాకు మరణ శిక్ష అయితే, మీ తండ్రులు ఎవరో చెప్పని మీకు ఏ శిక్ష విధించాలి?